హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి African fufu అండి. అంటే ఫస్ట్ టైం చేశాను, నాకు తెలీదు. వీడియోలు చూస్తుంటే పూఫు అని ఇలా ఆఫ్రికన్ వాళ్ళు తింటూ ఉంటారు కదా, అది చూస్తుంటుంటే ఎలా ఉంటుందా టేస్ట్ చూద్దామని చెప్పేసి చేశాను.
ఈ ఆఫ్రికన్ పూఫ్ని ఇలా కరపండ్లతో అయితే చేస్తారండి. ఈ కరపండ్లలో టేస్ట్ ఏమి ఉండదు కదా, చప్పగా ఉంటుంది ఏం తింటున్నా కూడా. ఎందుకంటే చిన్నప్పుడు బా ఉడకబెట్టుకుని తినేవాళ్ళం. కూడా హెల్త్కి చాలా మంచిదండి. బాడీలో ఉన్న హీట్ అంతటిని కూడా తగ్గిస్తుంది. లేడీస్ కోసం అయితే చెప్తున్నానండి. వైట్ డిశ్చార్జ్ అవుతుంది కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు, వేడి చేసిన వాళ్ళు ఎక్కువ తింటే కనుక చలవ చేస్తుంది ఈ కరపండ్లు. మనకి సగ్గుబియ్యం కూడా దీంతో తయారవుతుంది కదండి. అందుకనే సగ్గుబియ్యం తింటే ఆ జావ తాగితే చలవ చేద్ది అంటారు కదా, ఇలా కరపెండు డైరెక్ట్గా తిన్నా కూడా చలవ చేస్తుంది, చాలా మంచిది. మీకు దగ్గరలో ఏమైనా దొరికితే కనుక రెగ్యులర్గా తినడానికి అయితే ట్రై చేయండి. ఈ African fufu ఎలా వచ్చింది ఏంటన్నది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో అయితే చెప్తాను. నీట్గా క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా పైన ఉన్న ఈ పీల్ అంతటిని కూడా తీసేయాలి. తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. అయినా మనం ఎంత మిక్సీ పట్టుకున్నా చిన్న చిన్ని ముక్కలు అయితే అందులో ఉండిపోతాయండి. మనం ఎన్నిసార్లు మిక్సీ పట్టుకున్నా ఆ పీసెస్ అలా ఉండిపోతాయి. మీకు చేతికి దొరికితే తీసేయండి, లేదంటే ఇంకా అలా వదిలేయండి, అంతే, చేసేది ఏమీ లేదు. ఇంకా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బాండి తీసుకోవాలండి. అడుగు మందంగా ఉండేది, ఎక్కడ మాడకుండా. సేమ్ సంగట్లాగానండి, మనకి రాగి సంగటి చేస్తారు కదా, అలాగే ఉంటుంది ఇంచుమించు ప్రాసెస్. ఇందులో ఏమి యాడ్ చేయవసరం లేదండి. డైరెక్ట్గా పొయ్యి ఆన్ చేసేసి స్టవ్ మీద దీన్ని పెట్టేసుకుని మంటని సిమ్లో పెట్టుకుని దీన్ని అయితే ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా మనం చూస్తుండగానే ఇది దగ్గర పడిపోతూ ఉంటుందండి. ఎక్కడ మాడకుండా ఇలా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఎలా ఉడికింది అన్నది మనకు తెలియడం ఏంటంటే గిన్నె నుంచి మనకి సపరేట్ అవుతూ ఉంటుందండి. అంటే మనకు చూస్తుంటేనే తెలిసిపోద్ది, ఇది ఒకరు చెప్పవసరం లేదు కూడా. ఫస్ట్ టైం చేసినా కూడా మనకు అర్థమవుతుంది చేసేటప్పుడు. ఇలా కుక్ అయ్యేటప్పుడు నేనైతే సాల్ట్ యాడ్ చేశాను, లేదు మీరు ముందు యాడ్ చేసుకున్నా పర్లేదు. గిన్నె నుంచి ఇలా సపరేట్ అవుతుంది అంటే మనకి ఇంకా దగ్గర పడిపోయిందండి, కుక్ అయిపోతున్నట్టే, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఒక ఐదు పది నిమిషాల పాటు అలా మంటని సిమ్లోనే ఉంచి ఎక్కడ వదలకుండా దీన్ని పైకి కిందకి ఇలా అనుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఏమాత్రం వదిలేసామంటే మళ్ళీ ఇంకా అడుగు పట్టేస్తుంది అనమాట. అందుకని దగ్గరుండి ఇలా దగ్గర పడతాం స్టార్ట్ అయిన కాడ నుంచి మనం చేతితో అంటానే ఉండాలి. కొంచెం చెయ్యి నొప్పి పడుతుందండి, ఇంకా అయినా కూడా అంటానే ఉండాలి. ఎక్కువ క్వాంటిటీలు అయితే మనం తిప్పలేమన్నమాట. ఇంకా నేను తక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఏదో చేశాను. ఇలా దగ్గర పడిన తర్వాత అయితే ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి అయితే తీస్తున్నానండి. ఇది తీసేటప్పుడు కూడా కొంచెం ఇలా జిగురుగా జారుతుంది. మీకు తెలుసు కదండి, పువ్వు తినేటప్పుడు అలా ఎలా తింటారో, చేతితో ఇలా తీసుకుని అది జారుతూ జిగురుగా కనబడుతుంది కదా, సేమ్ అలానే ఉంటుంది ఇది కూడా. కుక్ అయిన తర్వాత కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఆళ్ళకలాగా ఉండయిపోద్దిలేండి. అంటే మరి మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి మరీ చల్లగా ఉంటే బాగోదు కదా అని కొంచెం వేడివేడిగానే ట్రై చేద్దామని చేశాను. ఇంకా దీని కాంబినేషన్ అయితే chiken curry చేశానండి. chiken curry కూడా చాలా టేస్ట్గా వచ్చింది. African fufu chiken curry ఈ కాంబినేషన్ ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి.
ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను, పిల్లలకి ఇంకా పెట్టలేదు. ఇలా కొంచెం తీసి చికెన్ కర్రీలో ఇలా ఇలా డిప్ చేసి నోట్లో పెట్టానండి. అయ్య బాబోయ్, నాకైతే అసలు కడుపులో తిప్పేసినట్టు అనిపించేసింది, మింగ బుద్ధి కాలేదు. ఒక్క ముద్దతో ఆపేసానండి, తినలేదు. పక్కనే మా పిల్లలిద్దరు కూర్చున్నారండి. మా రూబీ అయితే ఎక్కడ పెడతానని పారిపోయాడు. మా రోసి అయితే సరే నాకు పెట్టు, నేను టేస్ట్ చేస్తానని చెప్పిందండి. తనకైతే పెట్టానండి. చాలా బాగుంది, సూపర్ ఉందని చెప్పిందండి. ఇదేంటి ఎలా అంటుందని అప్పుడు రెండో ముద్ద పెట్టుకున్నానండి. అయినా కూడా నాకు గొంతులో దిగలేదండి. ఇంకా నాకు ఇచ్చేసే మమ్మీ, నేను తినేస్తానని చెప్పేసి చక్కగా తినేసిందండి. మొత్తం అంతా కూడా స్మూత్గా ఉంది, నోట్లోకి జారిపోతుంది అనుకుంటూ ఇష్టంగా తినేసిందండి. పిల్లలు అంతే కదా, ఇష్టంగా చేసిన ఏవి తినరు, ఇలాంటి డిఫరెంట్ ఫుడ్లే కావాలనుకుంటారు. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే like and share and don't forget to subscribe.